మాపై తప్పుడు ప్రచారం, తీసుకుంది 3 లక్షల కోట్లే, కాంగ్రెస్ ఎందుకు అప్పు చేస్తుంది, కరెంటు ఉద్యోగులపైన నిందల, రుణమాఫీ అయ్యే వరకు వదిలిపెట్టాం, తెలంగాణ భవన్లో కేటీఆర్. ఇది ఉన్నది నిన్న మాట్లాడి. మన రాష్ట్ర అప్పు ఏమన్నారంటే 7 లక్షల కోట్ల అప్పు చేసిపోయింది కేసీఆర్, దాంట్లో 5 లక్షల కోట్లు కవిత, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళ పంచుకున్నారు వెలుమోళ్ళు అని రోజు జరిగేది కదా కొందరు. మేము చేయలేదురా బాబు, ఆ 7 లక్షల కోట్ల అప్పు ఎక్కడరా బాబు, మేము చేసింది ఏంటంటే, ఏది వీడియో
రాష్ట్ర ఆర్థిక మంత్రి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. నిన్నటిదాకా 7 లక్షల కోట్ల అప్పు అని తప్పుడు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలా, క్షమాపణ చెప్పాలా? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు కేవలం 3,89,000 కోట్లు మాత్రమే. 7 లక్షల కోట్లు అని కారు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. శ్వేతపత్రాల్లో పచ్చి అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణ చెప్పాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఆర్థిక మంత్రి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. నిన్నటిదాకా 7 లక్షల కోట్ల అప్పు అని తప్పుడు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు కేవలం 3,89,000 కోట్లు మాత్రమే. 7 లక్షల కోట్లు అని కారు కూతలు కూసిన కాంగ్రెస్ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. శ్వేతపత్రాల్లో పచ్చి అబద్ధాలు చెప్పినందుకు క్షమాపణ చెప్పాలి.
అయిపోయింది. మీ దొంగతనాలు అల్కా దొరికిపోతారు మీరు. ఆర్బీఐ చెప్పిందట, ఉన్న విషయం ఆర్బీఐ చెప్పిందట, 3 లక్షల కోట్లు మాత్రమే రాష్ట్ర సర్కార్ తీసుకున్న అప్పు, 7 లక్షల కోట్ల అప్పు కాదు అని అక్కడ ఆర్బీఐ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇక మీరు అంతా తెల్ల ముఖాలు వేసుకోర్రి. 3 లక్షల కోట్ల అప్పు అంటే కాళేశ్వరంకి 80,000 కోట్ల దాకా అయింది. ఇక చాలా కట్టిండ్లు, ఇటు చూస్తే ఆ సెక్రటరేట్ కట్టిండ్లు, అటు చూస్తే ప్రతి డిస్టిక్కి ఆ జిల్లా కార్యాలయాలు కట్టిండ్లు, కలెక్టర్ ఆఫీసులు కట్టిండ్లు, రకరకాల మెడికల్ కాలేజీలు కట్టిండ్లు. ఎప్పుడు లేని విధంగా 21 మెడికల్ కాలేజీలు వచ్చినాయి 10 సంవత్సరాల మనకు. ఇక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిండ్లు. 10 సంవత్సరాలు అనుకున్న దానికంటే చాలా ఎక్కువ వచ్చినాయి మనకు. కాకపోతే కొన్ని కొన్ని కేసీఆర్ నిర్ణయాలు కావచ్చు, కేసీఆర్ పోకడ కావచ్చు, ఇది కొంత ప్రజలకు ఇబ్బంది కలిగించవచ్చు. కానీ 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు కావచ్చు, వేరే రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, చేయని అంత అభివృద్ధి సంక్షేమం మాత్రం ఖచ్చితంగా జరిగింది. అది బెనిఫిట్ పొందిన వాళ్ళకి తెలుసు. అది మొత్తానికి ఇక ఇప్పుడు ఎట్లా ముక్కురాక్తారా నేలకు, మరి ముక్కురాక్తారా? 7 లక్షల కోట్ల అప్పని శ్వేతపత్రాల డ్రామా, పవర్ పాయింట్ ప్రజెంటేషను అని ఏం చేసిండ్రు? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే వచ్చినా దొరికిపోతాం, మనకు అసలు ఎక్స్ప్లెయిన్ చేయరాదా, తేలకాన్లు వేసుకొని బయటకు వస్తాం, మేము అసలే ప్రిపరేషన్ కాలే అంటే మళ్ళీ కేసీఆర్ పీకడానికి వచ్చిందా అంటాడు అంటే ఇప్పుడు ముఖం కిందికేసుకోర్రి.